హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్. తెలియని ఊరు, తెలియని మనుషులు, అక్కడ నా లైఫ్ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ కూర్చున్నాను నేను. మేము కరీంనగర్ నుండి హైదరాబాద్కి వెళ్ళడానికి రెండున్నర మూడు గంటలు పడితే అక్కడి నుండి నా కాలేజ్కి వెళ్ళడానికి గంట పట్టింది ఆ ట్రాఫిక్లో. అక్కడికి వెళ్ళగానే అభి గారు నన్ను తీసుకొని ముందుగానే అడ్మిషన్ తీసుకోవడంతో ప్రిన్సిపల్తో మాట్లాడి నన్ను చూపించి నెక్స్ట్ డే నుండి నేను కాలేజ్కి వస్తాను అని చెప్పి మళ్ళీ నన్ను బయటకి తీసుకువచ్చారు. ఇక నెక్స్ట్ నన్ను హాస్టల్ దగ్గర కూడా జాయిన్ చేసి వెళ్తారు అనుకున్నాను నేను. మళ్ళీ కార్ స్టార్ట్ అవ్వడంతో నేను బయటకి చూస్తూ ఉంటే మా కాలేజ్కి కొద్ది దూరంలో ఉన్న ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు దగ్గర కార్ ఆగింది. ఇక్కడ ఎందుకు కార్ ఆపారు అని నేను అభి గారిని చూశాను. దిగు అన్నారు నన్ను చూస్తూ. నేను అయోమయంగానే కార్ దిగి నిలబడితే అభి గారు నా లగేజ్ తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్తూ కమ్ యుక్త అని నన్ను పిలిచి ఆయన ముందు నడుస్తూ ఉన్నారు. నేనిక ఆయన వెనకే నడిచాను. ఆ ఇంట్లో మెయిన్ డోర్ ఓపెన్ చేసే ఉండడంతో సరాసరి హాల్లోకి వెళ్ళి శృతి అని పిలిచాడు. హా అభి వస్తున్నా అని కిచెన్ నుండి టీషర్ట్ ఇంకా షార్ట్ వేసుకున్న ఓ అమ్మాయి వచ్చి హాయ్ అభి అని నన్ను చూసి సంయుక్త అంది. నేను అవును అని నా తల నిలువుగా ఊపాను. ఓ hi Samyukta, how are you అంది వచ్చి నన్ను హగ్ చేసుకుంటూ. నేనేదో మొహమాటానికి చిన్నగా నవ్వి హాయ్ అన్నాను. శృతి వంట అయిందా అని అడిగారు అభి. హా అభి అయిపోయింది, మీరు ఫ్రెష్ అయి వస్తే తినడమే అని చెప్పింది శృతి. ఓకే అని యుక్త కమ్ అని మళ్ళీ ఓ రూమ్కి వెళ్ళారు ఈయన. ఈయనేంటి నన్ను కుక్క పిల్లలా తన వెనక తిప్పుకుంటున్నారు అనుకుంటూ నేను కూడా ఆ రూమ్కి వెళ్ళాను. వచ్చావా, ముందు ఫ్రెష్ అవ్వు యుక్త, నీ బ్యాగ్ స తర్వాత సర్దుకోవచ్చు అని తను బయటికి వెళ్ళబోయారు. ఒక్క నిమిషం అన్నాను. హా అంటూ వెనక్కి తిరిగారు ఆయన. అది నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, నేను హాస్టల్లో ఉంటాను కదా అన్నాను నేను కాస్త ధైర్యం చేసి. అభి గారు నాకు రెండు అడుగుల దూరంలో నిలబడి, ఇక నుండి నువ్వు ఇక్కడే ఉండాలి యుక్త, హాస్టల్ అంటే నీకు ఇబ్బంది అవుతుంది అని నిన్ను ఇక్కడ ఉండమన్నాను. అలాగే డైలీ నేనే నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను, తీసుకువస్తాను. ఒకవేళ నాకు కుదరకపోతే శృతి కానీ నా డ్రైవర్ కానీ నిన్ను డ్రాప్ చేస్తారు. అండ్ ఇదంతా ప్రశాంత్కి కూడా తెలుసు. ప్రశాంత్ వర్క్ చేసే బ్రాంచ్ ఇక్కడికి చాలా దూరం, అందుకే నీ బాధ్యత నాది అని ఇక ఫ్రెష్ అయ్యిరా తిందువు గాని అని చెప్పి ఆయన ఇంకో రూమ్కి వెళ్ళారు ఫ్రెష్ అవ్వడానికి.
ఏంటి బావకి కూడా తెలుసా? తెలిసే నన్ను అభిగారిని చూసుకోమని చెప్పారా? ఏంటో వీళ్ళు అనుకొని నేను ఫ్రెష్ అయి వచ్చి నార్మల్ టాప్ అండ్ లెగ్గిన్ వేసుకొని హెయిర్కి క్లిప్ పెట్టేసి హాల్లోకి వచ్చాను. అప్పటికే అభి గారు ఇంకా శృతి ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళి కూర్చున్నాను. శృతి మాకు ఇద్దరికి వడ్డించి తను కూర్చుంది. నేను తనని చూసి మీరు కూడా తినొచ్చు కదా అన్నాను. నా లంచ్ అయిపోయింది సంయుక్త, అభి మీకోసం లంచ్ ప్రిపేర్ చేయమని చెప్తే చేశాను అంది. ఓకే అని నేను మెల్లిగా తినడం స్టార్ట్ చేశాను. అభి గారు శృతి ఏవో ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఇక మనకెందుకులే అవి అని అనుకున్నాను. అలా మా ఇద్దరి లంచ్ అయిపోయాక అభి గారు కాసేపు కూర్చున్నారు సోఫాలో. టైం ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇక అప్పుడు అభి గారు లేచి, ఓకే శృతి నేను ఇక వెళ్తాను, తను జాగ్రత్త, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అని బయటకి వెళ్ళారు కార్ కీస్ అందుకొని. నేను కూడా ఎందుకో మరి ఆయన వెనకే వెళ్ళాను. కార్ డోర్ తీసిన తర్వాత వెనక్కి తిరిగి నన్ను చూసి, యుక్త నీకు ఇక్కడ ఏ భయం ఉండదు, తను నా మరదలు, నీకేదైనా అవసరమైతే తనకి చెప్పు, ఓకేనా, తనతో ఫ్రీగా ఉండు అని. నేను రేపు మార్నింగ్ వచ్చి నిన్ను కాలేజ్కి తీసుకెళ్తాను, జర్నీలో అలసిపోయి ఉంటావు, కాస్త రెస్ట్ తీసుకో అని కారులో కూర్చొని బాయ్ చెప్పారు నాకు. బాయ్ అని నేను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి హాల్లో కూర్చున్నాను. శృతి కూడా వచ్చి నా పక్కన కూర్చొని, సంయుక్త ఏంటి మీ ఊరి విశేషాలు అంటూ, అవునబ్బా నీ పేరు చాలా పొడుగుంది కాబట్టి నేను నిన్ను శామ్ అని పిలుస్తాను, ఓకేనా నీకు అంది. హా మీ ఇష్టం అన్నాను నేను. ఓయ్ నేనేమంత పెద్దదాన్ని కాదు మీరు అనడానికి, నన్ను నువ్వు అంటే చాలు అంది శృతి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.